Proportion of the amount of salt there compared to all of that food is about the size of true disciples on earth compared to the population of the world.
కాబట్టి ఆ ఆహారాన్ని, అందులో వేసుకునే ఉప్పుని మనము ఈ లోకంలో ఉన్న మనుషుల్ని శిష్యులతో పోల్చి చూసుకున్నట్లయితే శిష్యుల యొక్క సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది.
And sometimes even the number of people in the church, the true disciples are very few.
కొన్నిసార్లు మనం చూసినట్లయితే ఒక సంఘంలో ఉన్న సభ్యులందరిలో చూసినట్లయితే శిష్యుల సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది వారిలో కూడా.
But it's those true disciples who are the salt of the earth.
కానీ ఎవరైతే ఆ నిజమైన శిష్యులుగా ఉన్నారో వారే ఈ లోకంలో ఉప్పై ఉన్నారు.
It's because of them that the earth is preserved from judgment.
వారిని బట్టే ఇంకా ఈ లోకం అనేది తీర్పు తీర్చబడకుండా ఉంచబడింది.
You remember in Sodom, the Lord told Abraham in Genesis, and when Abraham was praying concerning Sodom,
సొదొమను గురించి మనం చూసినట్లయితే సొదొమ గురించి అబ్రహాము ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏ విధంగా చెప్తూ ఉన్నాడు?
he said, supposing, Lord, you find only 10 righteous people in Sodom, Genesis 18 and verse 32.
ఇక్కడ అబ్రహాము దేవునితో చెప్తూ ఉన్నాడు ఆదికాండం 18:32లో, ఒకవేళ సొదొమలో కేవలం 10 మంది నీతిమంతులు మాత్రమే ఉంటే,
The Lord said, I won't destroy Sodom
ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే నేను సొదొమను నాశనం చేయను.
if there are 10 righteous people in that city. 10 people were enough to preserve the city from being destroyed.
ఆ పట్టణములో 10 మంది నీతిమంతులుంటే సరిపోతుంది, ఆ పట్టణము నాశనం చేయబడకుండా కాపాడబడుతుంది.
But there were not 10, and so it was destroyed.
కానీ అక్కడ 10 మంది కూడా లేరు, అందుకే అది నాశనం చేయబడింది.
In Jeremiah's time, the Lord reduced that number even further.
ఇర్మియా సమయంలో మనం చూసినట్లయితే ఆ సంఖ్యను ప్రభు ఇంకా తగ్గించారు.
If you turn to the prophecy of Jeremiah, and the Lord told Jeremiah
ఇర్మియా చెప్పిన ప్రవచనంలో మనం చూసినట్లయితే దేవుడు యిర్మీయాతో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు.
in chapter 5 <clears throat> and verse 1,
ఇర్మియా 5:1,
he says, roam to and fro through the streets of Jerusalem. You know, Jeremiah was prophesying at a time when Israel was about to be taken into captivity by the Babylonian king.
యెరూషలేము వీధుల్లో ఇటు అటు పరిగెత్తుచు చూచి తెలుసుకొనుడి. ఇక్కడ ఇర్మియా ప్రవచిస్తూ ఉన్నాడు. అది ఎప్పుడు అంటే యెరూషలేముని బబులోను వారు చెరపట్టబడక మునుపు ఆ సమయంలో ప్రవచిస్తూ ఉన్నాడు.
And that was God's punishment. But before that, Jeremiah went to prophesy and warn them.
అది దేవుడు విధించిన శిక్ష. దానికంటే ముందు ఇర్మియా ప్రవచిస్తూ ఉన్నాడు దీని విషయమై.
He preached for 40 years, they wouldn't listen to him.
40 సంవత్సరాలు ఆయన ప్రకటిస్తున్నా కానీ ఆ మాటలు వాళ్ళు వినలేదు.
But the Lord told Jeremiah, go through the streets of Jerusalem and see If you can find one man, not 10,
యిర్మీయాతో దేవుడు చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి యెరూషలేము వీధుల్లో అటు ఇటు తిరుగు, కనీసం నువ్వు ఒక్క వ్యక్తిని కనుగొన్నా సరే, 10 మంది కాదు, ఒక్కరు,
one single man who does justice, who speaks truth, and I will pardon the whole city.
న్యాయము జరిగించుచు నమ్మకముగా నుండి యత్నించుచున్న ఒకడు మీకు కనపడిన యెడల నేను దాన్ని క్షమించుదును.
That's amazing. But there wasn't one.
ఎంత ఆశ్చర్యం! కానీ ఒక్కరు కూడా లేరు.
And so the whole city went captive.
ఆ పట్టణం అంతా కూడా చెరపట్టబడింది.
Very often God is looking like that. You read in Ezekiel and chapter 22. Ezekiel was also a prophet
తరచుగా మనం చూసినట్లయితే దేవుడు దీనికోసం వెతుకుతూ ఉంటాడు. యెహెజ్కేలు 22 మనం చూసినట్లయితే యెహెజ్కేలు కూడా ఒక ప్రవక్తగా ఉన్నాడు ఇక్కడ.
at the time of Babylon. And God says through Ezekiel in Ezekiel 22 and verse 30,
ఆ బబులోను సమయంలోనే యెహెజ్కేలు కూడా ప్రవక్తగా ఉన్నాడు. యెహెజ్కేలు 22:30లో దేవుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు,
I searched for one man
నేను ఒక్క వ్యక్తి గురించి వెతుకుతున్నాను,
among all of them who should stand in the gap for me and build the wall, that I shouldn't destroy the land. But I found none.
నేను దేశమును పాడు చేయకుండానట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులో నిల్చుటకును తగిన వాడెవడని నేను ఎంతో విచారించెను, ఒకడైనను కనపడలేదు.
The same words. It's not quantity. It's not 10,000 people. One man.
ఇక్కడ కూడా ఇదే మాట. ఇక్కడ సంఖ్యను గురించి చెప్పట్లేదు, 10,000 మంది అవసరం లేదు, ఒక్క వ్యక్తి.
It's amazing what God can do through one man if he's wholehearted, radical.
ఒక వ్యక్తి పూర్ణ హృదయంతో ఉన్నప్పుడు, ఎంతో తీవ్రంగా ఉన్నప్పుడు ఒక్క వ్యక్తి ద్వారా దేవుడు ఎంత చేయగలడో చూడటం అనేది ఎంతో ఆశ్చర్యకరం.
Think of Moses, one man in the Old Testament,
మనం మోషే గురించి ఆలోచించినట్లయితే పాత నిబంధనలో ఒక్క వ్యక్తి ద్వారా
through whom God could deliver 2 million Israelites.
20 లక్షల మంది ఇశ్రాయేలీల్ని దేవుడు విడిపించాడు.
There was nobody else in Israel who was fit to be the leader.
ఇశ్రాయేల్లో నాయకునిగా ఉండదగిన వ్యక్తి ఒక్కరు కూడా లేరు.
In Elijah's time, even though there were 7,000 people who did not bow the knee to Baal, a picture of 7,000 believers who don't worship idols.
ఇది దేనికి సాదృశ్యంగా ఉందంటే విగ్రహారాధన చేయని 7,000 మంది విశ్వాసులను సూచిస్తుంది.
But there was only one man, Elijah, who could bring the fire down from heaven.
కానీ ఆకాశం నుండి అగ్నిని దింపిన ఒకే ఒక్క వ్యక్తి ఏలియా.
It's the same proportion today. You might find one believer among 7,000 believers who can bring the fire down from heaven
ఈనాడు కూడా మనం అదే చూడగలం. 7,000 మంది విశ్వాసుల్లో పరలోకం నుండి అగ్నిని తీసుకుని రాగలిగిన విశ్వాసి ఒక్కడే ఉంటాడు.
through their ministry or their prayer or whatever.
వారి పరిచర్య ద్వారా అయినా, ప్రార్థన ద్వారా అయినా, ఏ విధంగా అయినా సరే.
7,000 may say, I don't do this and I don't do that. Their testimony is negative.
మిగిలిన 7,000 మంది ఏం చెప్తారంటే నేను అది చేయను, ఇది చేయను అని చెప్తూ ఉంటారు. వాళ్ళు మానేసినవని చెప్తూ ఉంటారు.
I don't go to the movies and I don't drink and I don't gamble and I don't smoke cigarettes, etc.
నేను సినిమాలకు వెళ్ళను, మద్యం తాగను, నేను పేకాట ఆడను, నేను సిగరెట్లు తాగను, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు.
They don't worship Baal.
వాళ్ళు బయలును ఆరాధన చేయట్లేదు.
But who can bring the fire down from heaven? One who lives before God's face, like Elijah.
కానీ పరలోకం నుండి అగ్నిని తీసుకొని రాగలిగిన వ్యక్తి ఎవరు? ఎవరైతే దేవుని యొక్క సన్నిధిలో జీవిస్తూ ఉంటారో ఏలియా వంటి వారే తీసుకొని రాగలరు.
He had salt. Same in the New Testament.
తాను ఉప్పును కలిగి ఉన్నాడు క్రొత్త నిబంధనల వలె.
If you remove one man from that early church, the Apostle Paul, just remove him.
ఆది సంఘంలో నుంచి ఒక్క వ్యక్తిని మనం తీసివేసినట్లయితే అపోస్తులైన పౌల్ని,
If he were non-existent,
ఒకవేళ పౌలు ఉండి ఉండకపోతే
can you imagine the loss that that church would have faced, the loss we would have faced with so much of scripture missing?
సంఘం ఎంత కోల్పోయి ఉండేదో మీరు ఊహించారా? లేఖనాలు ఎంత మనం కోల్పోయే వాళ్ళము.
One man. Of course, God's work is not going to be hindered because one man fails.
ఒక్క వ్యక్తి ద్వారా జరిగింది. ఒకవేళ ఒక వ్యక్తి పడిపోయినట్లయితే దేవుని యొక్క పనేమీ ఆగదు.
But what I'm trying to say is, I mean, God could have used somebody else.
దేవుడు ఇంకొకరినైనా వాడుకోవచ్చు. కానీ నేనేం చెప్పదలుచుకున్నానంటే,
But I see in Scripture that God accomplishes a lot very often through one single person who's wholehearted,
కానీ లేఖనాల్లో నేను చూసినప్పుడు పూర్ణ హృదయంతో ఉన్న ఒక్క వ్యక్తి ద్వారా దేవుడు ఎన్నో సాధించాడు.
more than 10,000 compromisers.
10,000 మంది రాజీ పడేవారి కంటే కూడా.
That is the point that's being emphasized when he tells his disciples, you're like salt.
మీరు ఈ లోకమునకు ఉప్పై ఉన్నారు అని యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులతో చెప్పటంలో ఉన్న అర్థం ఇది.
Don't ever complain, oh, we are so few.
అయ్యో మేము చాలా కొద్ది మంది ఉన్నాము అని ఎప్పుడు ఫిర్యాదు చేయొద్దు.
I remember a situation in our own church in Bangalore
మా సొంత సంఘం బెంగళూరులో నాకు కొన్ని సందర్భాలు గుర్తున్నాయి.
where in more than one situation we found a need to pray for the government,
కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం గురించి మేము ప్రార్థన చేయాల్సిన అవసరం వచ్చింది,
for the problems in the city.
ఆ పట్టణంలో ఉన్న సమస్యలను బట్టి.
And we said, Lord, we're not a big church,
ఓ ప్రభువా, మేమేమి పెద్ద సంఘంగా లేము అని నేను చెప్పాను.
but we have two good qualities in our midst. One, we are pursuing holiness with all of our heart.
మా మధ్యలో రెండు మంచి లక్షణాలు ఉన్నాయి. ఒకటేంటంటే మా పూర్ణ హృదయంతో మేము పరిశుద్ధతను వెంబడిస్తున్నాం.
We're not here to compare ourselves with others, but we can honestly say before God, we're sincerely seeking to pursue holiness and to please you
ఓ ప్రభువా, మేము ఇతరులతో పోల్చి చూసుకోవట్లేదు, కానీ మేము యథార్థంగా చెప్పగలము, మేము పూర్ణ హృదయంతో పరిశుద్ధతను వెంబడిస్తూ ఉన్నాం.
in everything. We don't want to please men.
మిమ్మల్ని సంతోష పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. మేము మనుషులను సంతోష పెట్టట్లేదు.
We don't want to worship money.
మేము డబ్బును ఆరాధన చేయట్లేదు.
We have no interest in money in our church.
మా సంఘంలో డబ్బు మీద మాకు ఎటువంటి ఆసక్తి లేదు.
And so we don't worship mammon, we worship Christ.
కాబట్టి మేము సిరిని సేవించట్లేదు, కానీ క్రీస్తుని సేవిస్తున్నాం.
And the second thing is, to the best of our ability and knowledge,
రెండోది ఏంటంటే మాకు తెలిసిన దాంట్లో మా సామర్థ్యం ఉన్న కొలది
we were one with each other. We were not a church full of strife and quarrels and disputes and cliques
మేము ఒకరితో ఒకరు ఐక్యత కలిగి ఉన్నాము. మాకేమీ తగాదాలు లేవు, పోట్లాటలు లేవు, చిన్న చిన్న గ్రూపులు లేవు,
and etc. I say, so
ఇలాంటివన్నీ ఏమీ లేవు.
we've got a pursuit of holiness and unity.
మేము పరిశుద్ధతను వెంబడిస్తూ ఉన్నాము, ఐక్యతను కలిగి ఉన్నాము.
And those are the things God looks for.
దేవుడు చూసేది కూడా వాటి కోసమే.
Because if I regard iniquity in our heart, the Lord will not hear us.
ఎందుకంటే నా హృదయంలో నేను పాపమును లక్ష్యముంచిన ఎడల దేవుడు నా మనవి ఆలకించడు.
Psalm 66:18.
కీర్తనలు 66:18.
And where two are united, Matthew 18, verse 19 and 20,
మత్తయి సువార్త 18 అధ్యాయం 19-20 వచనాల ప్రకారం ఎక్కడైతే నా నామంలో ఇద్దరు ముగ్గురు కూడి ఏకీభవించి ప్రార్థన చేస్తారో
said you can ask for anything because the Lord is in the midst.
ఆ విధంగా నీవు ప్రభువుని ఏదైనా అడగొచ్చు, ఎందుకంటే ప్రభు మన మధ్యలో ఉంటాడు కాబట్టి.
So I said, we've got purity, we got unity.
ప్రభువా, మేము పరిశుద్ధతను కలిగి ఉన్నాము, ఐక్యతను కలిగి ఉన్నాము.
We got the right to get an answer to our prayer.
ఓ ప్రభువా, మేము చేసిన ప్రార్థనకు జవాబు పొందే హక్కు మాకుంది.
And we've got that answer many a time
అనేక సార్లు ఆ జవాబును మేము పొందాము.
in many miracles that God has done.
దేవుడు అనేక అద్భుతాలు చేశాడు.
How does God do these things?
దేవుడు వీటిని ఎలా చేస్తాడు?
Through a few people who have not lost the taste of radical righteousness,
కొద్దిమంది ద్వారా. ఎవరైతే నీతి విషయంలో తీవ్రంగా ఉండి వాళ్ళ రుచిని కోల్పోరో,
purity, fervent love, pursuing humility, etc.
పవిత్రత విషయంలో, మిక్కుటమైన ప్రేమ విషయంలో, దీనత్వం విషయంలో మొదలైన వాటన్నిటిలో.
So keep this in mind. You're the salt of the earth.
కాబట్టి మీరు ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోండి, మీరు ఈ లోకమునకు ఉప్పు అయి ఉన్నారు.